ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియజేస్తున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము, నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టుకొని ఉన్నాను. కీర్తనల గ్రంథము అరవై మూడవ అధ్యాయము రెండవ చరణంలో దైవజనుడు ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దైవజనమా, దేవుని యొక్క బలమును ఆయన ప్రభావమును చూడవలెనని దావీదు తన యొక్క జీవితంలో ఎంతగానో ఆశిస్తున్నాడు. అందును బట్టి దావీదు ఇరవై ఏడవ కీర్తన నాలుగవ చరణంలో అంటున్నాడు, యెహోవా యొద్ద ఒక్క వరం అడిగి తిని దానిని నేను వెదుకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను అని దావీదు కోరుతున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని యొక్క సన్నిధి, ఆయన యొక్క మందిరం యొక్క ప్రాముఖ్యతను దావీదు తన జీవితంలో గుర్తిస్తూ వచ్చినాడు. అందును బట్టి ఈ కోరికను దావీదు కోరుచున్నాడు. మనలో ఎంతమంది దేవుని యొక్క సన్నిధిని కోరుకునే వారంగా ఉంటాం? బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై మూడవ వచనంలో, ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడునని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దావీదు తన జీవితంలో దేవుని యొక్క రాజ్యమును నీతిని మొదట వెతుకుతూ వచ్చినాడు. అందుకనే గొర్రెల దొడ్డిలోనున్న దావీదును దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు రాజుగా నియమిస్తూ వచ్చినాడు. అలాంటి జీవితం మనం కూడా కలిగి ఉండాలని దేవుడు కోరుతున్నాడు. ద్వితీయోపదేశకాండం తొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిదిలో, నీవు అధిక బలము చేతను నీవు చాపిన బాహువు చేతను రప్పించిన నీ స్వాస్థ్యమును నీ ప్రజలు వీరే అని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉన్నది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మరి ఆయన యొక్క బలమును ప్రభావమును మనం వెతికే వారంగా ఉండాలని దావీదు ద్వారా మనం హెచ్చరించబడుతున్నాం. ఎనిమిదవ కీర్తన మొదటి చరణంలో అంటున్నాడు, యెహోవా మా ప్రభువ, ఆకాశములలో నీ మహిమను కనపరచువాడా, భూమి యందంతటా నీ నామం ఎంతో ప్రభావం గలది అని కీర్తనకారుడు దావీదు మాట్లాడుతున్నాడు. ప్రియమైనటువంటి దైవజనమ, దేవుని యొక్క మరి బలమును ఆయన ప్రభావాన్ని దైవజనుడు చూస్తూ వచ్చినాడు. గలిలయలోని కానాలో దేవుడు తన ప్రభావాన్ని కనపరిచి మొదటి సూచక్రియ చేసినాడు. నీటిని ద్రాక్షారసంగా మార్చినాడు. మనం కూడా ఆయన మాటకు లోబడితే నీ జీవితంలో అటువంటి రుచిని దేవుడు తీసుకుని వచ్చి అనేకులకు ఆశీర్వాదకరంగాను తన నామానికి మహిమకరంగాను దేవుడు మిమ్మల్ని చేయునుగాక.